లైవ్ పెట్టక చాలా రోజులు అవుతుంది. వీడియోస్ కూడా అప్లోడ్ చేయట్లేదు. సో మార్కెట్ టైమింగ్స్ కొన్ని అయితే కుదరడం లేదండి. ఈరోజు అయితే మనం మార్కెట్కి వచ్చాం. ఈరోజు మార్కెట్లో మనకు ఏ ఏ కూరగాయలకు ఎంత ధర ఉంది, ఏ రకానికి ఎంత పెరిగిందనే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోబోతా ఉన్నాం. కాబట్టి ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా చూసుకున్నట్లయితే మనం ఉల్లాకు ఇక్కడ వచ్చేసి మనకు 40 రూపాయలు. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఉల్లాకు బాగా వస్తుందండి. అయితే 40 రూపాయలు ఉంది. వంకాయ అయితే మాత్రం ఘోరంగా తగ్గిందని చెప్పుకోవచ్చు. 10 రూపాయలే మనకు పడతా ఉందన్నమాట. 10 రూపాయలు దొరుకుతుంది మార్కెట్లో.
మాకన్నా
ఖాళీ దొర Mircha కదరా వావ్,
నీకేనా రాజా? జిఎస్ఎల్ మాత్రం
ఎట్లండి ఆలుగడ్డ ఎట్లా? ఆలు వచ్చేసి మనకు 14 రూపీస్ అంట కేజీ. ఇది హోల్సేల్ మార్కెట్ మీరు చూసేది వచ్చేసి మొత్తం మనం ఇప్పుడు చూస్తూ ఉన్నారు కదా టైం. ఈ టైం వచ్చేసి మొత్తం హోల్సేల్ మార్కెట్ ఎక్కువ నడుస్తుంది.
మీకు ఏ కూరగాయల ఇన్ఫర్మేషన్ కావాలో అడగండి. నేను దాని గురించి అయితే ఖచ్చితంగా చెప్తాను. ఉల్లాకు రూ. 40 అండి. ఎట్లన్నా?
అన్నా తమ్ముడు కూరగాయలు అయిపోతుంది, ఇది ఒక్కటే వస్తా ఉంది. కవర్లు ఉన్నాయి, ఒక
ఎట్లా? ఎట్లా బాబాయ్?
ఫోన్ చేస్తావా మళ్ళీ?
ఎట్లా?
750 ఇయ్యమయ్యా.
15 కిలోలా? 15 కిలోలా?
కవర్ అమాలి రే.
చిక్కుళ్ళు వచ్చేసి రూ. 15, రూ. 20 అండి. <coughs> మీకు ఏదైనా కూరగాయల ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. దాని గురించి చెప్తాను స్పెషల్‌గా. మిర్చి వచ్చేసి రూ. 40 నడుస్తా ఉందన్నమాట మార్కెట్‌లో. మిర్చి రూ. 40. ఇప్పుడు మీరు చూసేది వచ్చేసి మొత్తం హోల్‌సేల్ మార్కెట్ అండి. ఈ రేట్లు మీకు బయట దొరకవండి. ఇది వచ్చేసి ఏందంటే ఇప్పుడు అమ్ముకునేటోళ్ళకి ఉంటది కదా! వాళ్ళకి సంబంధించిందనమాట. మీకు ఇక్కడ కొనుక్కోవాలి అంటే మాత్రం కుదరదు. ఎందుకనంటే ఇది మొత్తం హోల్‌సేల్ మార్కెట్. ఇక్కడ మనకు వెండర్స్ ఎవరైతే అమ్ముకునేటోళ్ళు ఉంటారో వాళ్ళకి అమ్ముతారనమాట. అసలు 5 కిలోలు, 10 కిలోలు కూడా ఇవ్వరు వీళ్ళు. మొత్తం మనకు ఇప్పుడు ఏదైతే మనకు బస్తా కనిపిస్తుందో ఆ బస్తాకు బస్తానే కొనుక్కోవాలి. టమాటా రూ. 900 బాక్సు. 25 కిలోల బాక్స్ వస్తది. 25 కిలోల్లో మనకు నికరం వచ్చేసి 23 కిలోలు వస్తది.
టమాటా బాక్స్ వచ్చేసి 25 రూపాయలు ఉందండి. 25 రూపాయలు టమాటా బాక్స్. నాట్లెట్ అన్నా? నాట్ ఎట్లా?
32, ఇప్పుడే 30 చేసిన 30.
ఎన్ని పూలు అది? 10 పూలా?
260.
ఒక్కడిని ఎట్లా వేస్తాను? ఎవరన్నా కలుపుతా. దొండకాయ 35 ఉంది. దొండకాయ 35. నాటు దోసకాయలు వచ్చేసి మనకు 30 రూపాయలు. కాలీఫ్లవర్ చూసారు ఇప్పుడు. కాలీఫ్లవర్ వచ్చేసి మనకు 10 పూల బ్యాగ్ వచ్చేసి 260 రూపాయలు, అంటే 26 రూపాయలు పడుతుంది.
1560 రూపాయలు సూరమ్మ. ఏం కాదు ఏమండి, ఆయన అడగమన్నాడు, అడిగినాం. ఏంది 10 కేజీలు తెలంగాణ తీసుకో. నువ్వు చేస్తారా సూరమ్మ?
ఎట్లా తెల్లది? ఎట్లా తెల్ల ఎట్లా?
250 రూపాయలు. రా తమ్ముడు, ఏంది 250, 250.
కాకరకాయ కవర్ వచ్చేసి మనకు నల్ల కాకరకాయ 650, తెల్లది వచ్చేసి 750 అండి. ఈ రేట్లు మీకు బయట అస్సలు దొరకవు, ఎందుకంటే ఇది హోల్సేల్ ప్రైస్. ఎట్లా నా బ్యాగ్ ఎట్లా? 1200. ఎన్ని కిలోలు? ఎన్ని కిలోలు?
అరే 32 రూపాయలు ఇచ్చేయి. అయితే 1200 టికెట్. అది పోతుంది, రెండు బండ్లే పోతుంది.
మీకు ఏ యొక్క ఇన్ఫర్మేషన్ కావాలన్నా అడగండి, నేను దాని గురించి చెప్తాను.
మనకు ప్రతి ఒక్క ఐటమ్ అయితే దొరుకుతుంది. కాకపోతే డైలీ వస్తుందా అంటే అది చెప్పలేము. ఒకరోజు ఒక ఐటమ్ ఎక్కువ వస్తుంది, ఒకరోజు ఒక ఐటమ్ తక్కువ వస్తుంది.
పొట్లకాయలు 30 రూపాయలు కిలో. కిలో 30, కిలో 30, కిలో 30, kilo 30.
వంకాయలు అయితే మార్కెట్ డౌన్ అండి, చాలా తక్కువ రేటు వంకాయలు.